బెట్టింగ్ యాప్లను సినిమా యాక్టర్లు మరియు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు దాన్ని పబ్లిసిటీ చేసిన దానివల్ల అమాయకమైన ప్రజలు వాళ్ళు తెలియక ఆడి అనేక మంది డబ్బులు పోగొట్టుకుని అనేక ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ఈ బెట్టింగ్ యాప్లు మాత్రం ఎవరు ఆడబాకండి. మీకు తెలిసిన వాళ్ళు ఆడుతున్నా కూడా వాళ్ళని ఆపండి. ఎందుకంటే దీనిలో సంపాదించేది ఏముండదు. వీళ్ళు ఏమంటే మీకు ఆడితే టీవీ వస్తుంది, ఫ్రిడ్జ్ వస్తుంది, కోట్లు వస్తాయి, మీరు కోటీశ్వరుడు అని చెప్తారు. ఈ ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళకి మాత్రం కోటీశ్వరులు అవుతారు, వాళ్ళకి మాత్రం కోట్లు వస్తాయి, వాళ్ళు పబ్లిసిటీ చేస్తారు, వాళ్ళకి కోట్లు డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళు బాగుపడుతున్నారు. జనాలు మాత్రం పాపరైపోతున్నారు. ఆడి పాపం ఎంతో పోగొట్టుకొని, ఇల్లు బాగొట్టుకొని, అన్నీ బాగొట్టుకొని వాళ్ళు ఏం లేకుండా రోడ్లో నిలబడిపోతున్నారు. అప్పులు చేసి అనేక బాధలకు చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. తర్వాత ఊర్లో ఉండి పారిపోతున్నారు. ఇలా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఇది చాలా ఎక్కువైన దానివల్ల పోలీసు వారు కూడా కఠినంగా చర్య తీసుకున్నారు. ఎవరు దీన్ని పబ్లిసిటీ చేయకూడదు, తర్వాత ఆడకూడదు. ఆడే ఆడడం కూడా నేరమేనా అసలు ఇది? ఇది ఆడడానికి చాలా నేరం కింద పరిగణించి వాళ్ళని కూడా జైలు వేస్తారు. అందుకని దయచేసి ఇది ఆడబాకండి. ఆడితే మనం డబ్బులు పోగొట్టుకోవడం ఇది ఒక వ్యసనం. అంటే మనం ఇంకా అన్ని వ్యసనాల కన్నా ఇది భలే డేంజర్ వ్యసనము. ఎంత డబ్బు అయినా పోద్ది, ఇల్లు పోద్ది, పొలాలు పోతాయి, అన్నీ పోతాయి. తర్వాత రోడ్లో నిలబడుకుంటారు. పెద్దవాళ్ళకు కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది పిల్లకాయలు ఆడడం, వీళ్ళు వాళ్ళంతా డబ్బులు పోగొట్టుకోవడం వల్ల వీళ్ళకి ఏం ఆస్తులు అన్నీ పోగొట్టుకొని వాళ్ళు వీధిలో నిలబడుకోవాల్సి వస్తుంది. అది కాకుండా వీళ్ళు చచ్చిపోతే, వీళ్ళు చచ్చిపోయిన తర్వాత అది కూడా బాధ వీళ్ళకి. మళ్ళీ డబ్బులు పోయా, పిల్లకాయలు పోయా, ఇంత బాధపడి వాళ్ళు అనేక రకాల అన్ని తెలుగు వాళ్ళు చదువుకున్న వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు, చదువు లేనోళ్ళు ఏమి లేనోళ్ళు కూడా చేస్తున్నారు. వీళ్ళు మాత్రం ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పని ఇలాంటి పనికి మాలినట్టు అన్నీ వాళ్ళు పబ్లిసిటీ చేసి ప్రజల్ని ఇలా దోసుకోవడం చాలా తప్పు. దోసుకునే వాళ్ళకి వీళ్ళు పబ్లిసిటీ చేయడం తప్పు. ఎంత పెద్ద యాక్టర్ అయినా ఎంత చిన్న యాక్టర్ అయినా తప్పు చేసేదానికి వాళ్ళు ప్రోత్సహించడం తప్పు. ఇవి పో ఈ గ్యాంబ్లింగ్ ఆడన్నా ఎవరన్నా డబ్బులు ఒకరన్నా బాగుపడున్నారా గ్యాంబ్లింగ్ ఆడితే? అది అంత మాత్రం తెలియదు వీళ్ళకి. వీళ్ళకి మాత్రం కోట్ల రూపాయలు ఇస్తారని చెప్పని ఏమంటే వాళ్ళు జనాల మీద దోసేస్తే వాళ్ళు పాపం తెలియక అమాయకులు ఆడి డబ్బులన్నీ బాగొట్టుకుంటే, వీళ్ళు మాత్రం కోట్లు పెట్టుకొని ఇల్లులు కార్లు కొనుక్కుంటే వాళ్ళు ఇల్లులు కార్లు బాగొట్టుకొని పొలాలు బాగొట్టుకొని వాళ్ళు ఈదుల్లో పడుతున్నారు కదా. ఈ యాక్టర్స్ కనీసం అంత మాత్రం బుద్ధి ఉండాలి. వీళ్ళు యాక్షన్ చేసుకుంటుంటే డబ్బులు వస్తున్నాయి కదా, అవి కాకుండా ఇట్లా దొంగ చేష్టాలు చేయాల్సిన అవసరం ఏముంది? పోలీసు వారు ఇంత లేట్గా కాకుండా ఇంకా ముందుగా చర్య తీసుకొని కఠినంగా ఉంటే బాగుండును. ఇది ఎక్కువైన దానివల్ల అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్న దానివల్ల ఇప్పుడు పోలీసు వారు కూడా కఠిన చర్యలు తీసుకున్నారు. అందుకని దయచేసి ఈ గేమ్స్ మాత్రం ఎవరు ఆడకండి. ఆడేవాళ్ళు ఉంటే వాళ్ళ మీద కూడా కంప్లైంట్ చేయండి. ఎవరైనా ఆడితే లోపల జైల్లో వేస్తారు. ఆడ.